హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీకోసం ఒక చిన్న రెసిపీ అయితే చూపించాను. మా దీవెనకు ఫేవరెట్ అనమాట ఇది, విత్ నెయ్యి. అలాగే మీకోసం ఈరోజు ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చాను. అదే అగారో ఎగ్ బాయిలర్ అండి. చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. దీంట్లో 2 వెరైటీస్ అయితే చేసుకోవచ్చు అనమాట. మనకి పోచర్స్ చేసుకోవచ్చు, అలాగే ఎగ్స్ కూడా బాయిల్ చేసుకోవచ్చు. ఒకసారి 8 ఎగ్స్ కూడా చేసేసుకోవచ్చు. దీని బాడీ అయితే ఇలా ఉందన్నమాట. సిల్వర్ బ్లాక్ వచ్చింది. ఇప్పుడు దీనికి ఏమేమి వచ్చాయో మీకు చూపిస్తాను. ఇది ఆన్ అండ్ ఆఫ్ బటన్, ఆటోమేటిక్గా అయిపోతుంది. ఆటోమేటిక్ అనమాట, మనం చూడని అవసరం లేదు. 6 అయితే ఎగ్స్ ఒకేసారి బాయిల్ చేసేసుకోవచ్చు. అలాగే దీనికి వారంటీ కార్డు ఇచ్చారు, మాన్యువల్ ఇచ్చారనమాట. దీంట్లో మనం ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటనేది ఉంటుంది. చాలా సింపుల్, 2 years వారంటీతో వచ్చింది. దీనిపైన క్యాప్ అనమాట ఇది. దీనికి ఏమేమి వచ్చాయో మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదేమో పోచర్స్ చేసుకోవచ్చు. ఎగ్ మనం టమాటో ఎగ్ కర్రీ చేసుకున్నప్పుడు, లేదంటే శాండ్విచెస్ అవి తిన్నప్పుడు కూడా దాన్ని మిడిల్లో పెట్టేసుకొని ఈ పోచర్స్ కట్ చేసుకొని మనం డైట్ చేసే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. శాండ్విచ్ ఇష్టపడే వాళ్ళకి కూడా. ఇది వచ్చేసి మెజరింగ్ కప్ అనమాట. దీంతో వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మామూలుగానే పోసుకోవచ్చు, కానీ దీంతో పోసుకోవచ్చు. 1.5 కప్పు అలాగా మీరు ఎంత కింద మనకు ఆ ప్లేస్ని బట్టి. ఆ తర్వాత ఎగ్స్ అయితే వాటర్ వేసిన తర్వాత ఎగ్స్ పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ నా దగ్గర ఎగ్ పోచర్స్ కూడా చేద్దామనేసి అవి దాంట్లో వేసి ఉంచానమాట. ఇవి ఆ 4, అవి 2 సరిపోతాయి. ఇంకా మాకు పెద్ద ఫ్యామిలీకి అయితే అన్నీ ఒకేసారి ఉడికించుకోవచ్చు. ఇలా పెట్టేసిన తర్వాత దీనికి కేబుల్ వచ్చింది కదా, అది ప్లగ్ పెట్టేసుకొని స్విచ్ ఆన్ చేసుకొని ఎగ్స్ పెట్టి దానిపైన క్యాప్ పెట్టుకొని బటన్ ప్రెస్ చేయడమే. బ్లూ కలర్ వస్తుంది. ఎగ్స్ బాయిల్ అయిపోయిన తర్వాత ఇది ఆఫ్ అయిపోయింది అనమాట ఆటోమేటిక్గా. ఇంకా మనకి లైట్ పోయిన తర్వాత తీసుకోవడమే. ఉడికించిన ఎగ్స్ తీసుకొని ఇంకా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో వేసేసుకోవడమే. ఎగ్స్ అయితే ఎక్కడ పగిలిపోకుండా నీట్గా వస్తుంది. కరెక్ట్ అంటే మీడియం కావాలా మనకి, హై కావాలా, హాఫ్ బాయిల్ అలా కావాలా అనేది మనం దాన్ని స్టీమ్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడైతే ఎగ్ పోచర్స్ చేసుకుంటున్నాను. ఇది ట్రే లాగా వచ్చింది కదా, 4 ఎగ్స్ అయితే మనం ఎగ్ పోచర్ చేసుకోవచ్చు. టమాటో కర్రీలో, శాండ్విచ్లో నేను ముందు చెప్పినట్టుగా దేంట్లోకైనా యూస్ చేసుకోవచ్చు. కర్రీలో కూడా వేసుకోవచ్చు. కొంత షేప్ కూడా బాగా వస్తాయి అనమాట. పిల్లలకి ఎగ్ ఉడకబెట్టి తినిపిస్తే తినరు కదా, ఇలా డిఫరెంట్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా తింటారు. లేదంటే దీనిపైన ఉప్పు కారం వేసుకొని కూడా మనం కొన్ని కొన్ని కర్రీస్లోకి, పప్పు వాటిలోకి, మామిడికాయ పచ్చడి అలా తిన్నప్పుడు ఆమ్లెట్స్ తింటాం కదా, అలా లేకుండా ఇలా వితౌట్ ఆయిల్ తోటి ఉప్పు కారం వేసుకొని పైన కొంచెం మసాలా చల్లుకొని డైరెక్ట్గా తినేసేయచ్చు. నేనైతే లైట్గా ఆయిల్ వేసాను, ఒక 2 డ్రాప్స్ వేసాను అనమాట. ఈజీగా వచ్చేసి ఆయిల్ వేయకపోయినా వస్తుంది, కాకపోతే నేను కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. మళ్ళీ దీనిపైన మూత పెట్టేసుకొని మళ్ళీ స్విచ్ ఆన్ చేసుకోవాలన్నమాట. ఇది ఆటోమేటిక్గా ఆన్ అయిపోయింది. 2 సార్లు నొక్కితే ఒకసారి నొక్కితే ఆన్. చూసారు కదా, బాయిల్ అయిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. దీన్ని అయితే ప్లేట్లో తీసేసుకుందాము. నెక్స్ట్ అలాగే ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకి అమెజాన్లో అవైలబుల్ ఉంది. లింక్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాము, చూసుకోండి. చాలా యూస్ఫుల్ ఐటమ్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా తీసుకొని.
ఇక్కడ వచ్చేసి నేను పుదీనా, కొత్తిమీర, టమాటో వేసేసి పచ్చడి అయితే చేశాను అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇది ఎండుమిరపకాయలతో చేసాము, పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు, కాకపోతే అది టిఫిన్స్లోకి బాగుంటుంది. నేను ఇలాంటి కొంచెం గోంగూర పచ్చడి ఇలాంటివి అయితే మ్యాక్సిమం ఎండుమిర్చితో చేస్తాను. పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు, కానీ ఎండుమిర్చితో మనకి ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే 2 డేస్ స్టోర్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది, నెక్స్ట్ డేకి బాగుంటుంది అనమాట. ఎండుమిరపకాయలు, చింతపండు పులుపు తగిలినప్పుడు చాలా చాలా బాగుంటుంది. ఎలా చేసాము ఏంటనేది ప్రాసెస్ అయితే చూసేద్దాము. దీన్ని తాలింపు కూడా వేసుకోవాలి కంపల్సరీ. మామూలుగా మన గోంగూర పచ్చడి టమాటా పచ్చడిలాగా కాదు, ఇది కొంచెం మనకి అది పుదీనా వేసాం కదా, కొంచెం ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుంది. పిల్లలకి అది తెలియకుండా ఉండాలి అంటే తాలింపు వేసుకోవాలి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. దీవెనమ్మకైతే బాగా ఇష్టము.
గులాబ్ జామ్ ఎప్పుడు చేస్తావు?
గులాబ్ జామున్ చేస్తాం. మా దీవెన ప్యాకెట్ తీసుకొచ్చి 4 డేస్ 5 డేస్ అవుతుంది. మా వారు అడిగిందని పాపం కొడుకు అడిగాడని వాళ్ళ నాన్న తీసుకొచ్చారు. కాకపోతే అది చేయడానికి నాకేం టైం అవ్వట్లేదు. ఈరోజు అట్లేం చేస్తా, లంచ్ తినేసిన తర్వాత స్టార్ట్ చేస్తాను. అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే, పిల్లలందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. మా దీవెన్ బాబు స్కూల్కి వెళ్ళేసి వచ్చేసాడు, ఆఫ్టర్నూన్ అనమాట. ప్రైమరీ, ప్రీ ప్రైమరీ వాళ్ళకి. ఇంకా మా దీవెనమ్మ అయితే డ్యాన్స్ ఉంది కాబట్టి ప్రోగ్రాము ఈవినింగ్ అవుతుంది వచ్చేసరికి. ఇక్కడ నేను పచ్చడి అయితే స్టార్ట్ చేసేసాను. ఎండుమిరపకాయలు కారానికి సరిపడా తీసుకొని కొంచెం ఆయిల్ వేసి దీంట్లో నేను ఆల్రెడీ దీంట్లో ఫ్రై చేశాను అనమాట. ఒకటి రెసిపీ అంటే డీప్ ఫ్రై చేశాను, దాంట్లోనే అదే కడాయిలో చేస్తున్నాను. ఒక స్పూన్ ఆయిల్ ఉంచేసి మిగిలినంతా తీసేసాను. ఆ తర్వాత దీంట్లో కారానికి సరిపడా ఎండుమిర్చి తీసుకొని ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడిపోద్దు, అలాగని పచ్చిగా ఉండొద్దు. కట్ చేసి వేసుకుంటే ఇంకా లోపల సీడ్స్ కూడా ఉంటాయి కదా, అవి కూడా ఫ్రై అయిపోతాయి. ఇవి ఎక్కువ కారం ఉండవు, బయట తీసుకొచ్చినాం అనమాట. రెగ్యులర్గా వాడేవైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినవి కొంచెం కారంగా ఉంటాయి. అలాగే ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా తీసుకున్నాను, కొంచెం చింతపండు తీసుకున్నాము. ఇదైతే నేను ఇంకా దేంట్లో ఏం ఆకులు ఆకులు ఏం తీయను, మొత్తం కాడలతో సహా వేస్తాను. ఇంతకుముందు ఎక్కువ చేసేది అనమాట. ఇది గట్టిగా చేసేసి ఒక బాక్స్లో పెట్టుకొని మూత పెట్టుకునేది, అప్పుడప్పుడు కొంచెం తాలింపు వేసుకునేది, పులిహోర గోంగూర ఆ టైప్లో ఉండేదన్నమాట. పుదీనా తక్కువ రేట్లో వచ్చినప్పుడు ఎక్కువ తీసుకొచ్చేది, ఒక 20-25 అలా కట్టలు తీసుకొచ్చి బాగా బకెట్లో వేసేసి వాష్ చేసి ఆ తర్వాత కాడలతో సహా కట్ చేసుకొని వేసేది. ఎండుమిరపకాయలు, చింతపండు వేయించి ఆ మూడు కలిపి మిక్సీ గట్టిగా పట్టేసి బాక్స్లో పెట్టుకొని ఎప్పుడైనా కావాలనుకుంటే తాలింపు అలాగే వేసుకునేది. బాగుంటుంది, ట్రై చేయండి మీరు. ఎప్పుడైనా కర్రీ లేనప్పుడు, కొంచెం ఉన్నప్పుడు, పెరుగులోకో తినాలనిపించినప్పుడు చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దీంట్లో కొంచెం టమాటా యాడ్ చేశాను. ఇవన్నీ కలిపి మిరపకాయలు వేగిన తర్వాత అన్నీ ఒకేసారి కడాయిలో వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే ఆకుకూర కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. టమాటో కదా, ఒక 2 నిమిషాలు ఉంచితే సరిపోయింది. మీకు ఇంకా తొందరగా అవ్వాలంటే కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టేసామంటే సిమ్లో పెడితే ఇంకా తొందరగా అవుతుంది. చాలా సింపుల్ రెసిపీ.
చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. దీంట్లో నెయ్యి వేసుకొని తిన్నాము. ఇంకా ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుని వేసాను, కానీ అదైతే వీడియో అయితే షూట్ చేయలేదు. పచ్చి ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని తిన్నామంటే ఇంకా బాగుంటుంది. టమాటో కూడా మరీ మెత్తగా ఏం ఉడకాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆవిరికే కొంచెం మగ్గిపోయినట్టుగా అయిపోతుంది కదా, మనకేం అది ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, బాగా కుక్ అవ్వాల్సినంత అవసరం. ఫస్ట్ దీంట్లో వెల్లుల్లిపాయలు, రాళ్ళుప్పు వేసుకొని ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఎండుమిర్చి కాబట్టి గింజలు ఉంటాయి కదా, అది కొంచెం నలగాలి అంటే ఆకుకూరతో కాకుండా మనకి ఇలా ముందే పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం ఉడికించుకున్న పుదీనా, కొత్తిమీర, టమాటోని వేసి ఒక్కసారి మనం ఆన్ అండ్ ఆఫ్ చేసామంటే మిక్సీ సరిపోతుంది, అంతే. దీంట్లో జీలకర్ర కూడా వేసాను, అది మూత పెట్టే ముందు, అంటే మళ్ళీ తీసి పెట్టానమాట, మిస్ అయిపోయింది. ఇలా పౌడర్ లాగా అయిన తర్వాత ఈ పౌడర్ కూడా చాలా బాగుంటుంది టేస్ట్. మేము మా సైడ్ అయితే మార్చిన కారం అంటాము. ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, దీంట్లో కరివేపాకు వేస్తాము, మిరియాలు, సొంటి ఇవన్నీ వేసి చేస్తారు. అంటే డెలివరీ అయిన తర్వాత పథ్యం చేస్తారు కదా, ఆ టైంలో తినబుద్ధి కాదు, కానీ మామూలు టైంలో తినాలనిపిస్తుంది. ఏదైనా జ్వరం వచ్చినప్పుడు తినొద్దు అన్నప్పుడు అన్నీ తినాలనిపిస్తుంది. అప్పుడు ఎక్కువ తినబుద్ధి అవ్వలే, కానీ ఇప్పుడు మాత్రం టైం దొరకట్లేదు చేసుకోవాలంటే. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఇడ్లీలోకి, దోశలోకి, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. రోట్లో చేస్తే ఇంకా బాగుంటుంది ఓపిక ఉంటే కనుక. మా దీవెనైతే కారం ఎక్కువ తినడు, అందుకోసం వాడి కోసం కొంచెం కారం తగ్గించి వేయాల్సి వస్తుంది అనమాట. వాడికి ఏదైనా కర్రీ ఉంటే మాత్రం మేము కొంచెం స్పైసీగానే చేసుకుంటాము. ఫస్ట్ నుంచి కొంచెం కారం అలవాటు అనమాట, అలా తింటేనే తిన్నట్టుగా ఉంటుంది. అలాగని మరీ ఎక్కువ ఏం తినము, కొంచెం. దీవెనకైతే ఇష్టం ఉండదు కదా, దీవెన్ స్వీట్స్ ఇష్టం అనమాట, స్వీట్ బాయ్ మా దీవెన్. చూడండి మన పచ్చడి కూడా అయిపోయింది. ముందు మిరపకాయలు గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఆకుకూర వేసిన తర్వాత 1-2 సార్లు ఇట్లా ఆన్ అండ్ ఆఫ్ చేసి సరిపోతుంది, రోట్లో వచ్చినట్టే వస్తుంది. ఇది మిక్సీ కదా, అడుగున కొంచెం కారప్పొడి అలా అతుక్కున్నట్టు ఉంటుంది కాబట్టి మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా మనం ఆకుకూర ఉడికించుకున్న అదే కడాయిలో పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకొని ఎండుమిరపకాయలు, ఒక 2 వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి లైట్గా ఇంగువ యాడ్ చేశాను. ఆల్రెడీ తాలింపు వేసి పెట్టేశాను కదా. ఆయిల్ హీట్గా ఉన్నప్పుడే మనం మిక్సీ జార్ నుంచి పచ్చడి తీసుకొని మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోతే ఒకసారి టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోవడమే. ఇంకా వేడివేడి అన్నంలో పచ్చడి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎవరైనా చెయ్యకపోతే కనుక ఒకసారి ట్రై చేయండి. ఇదనమాట మా నైట్ డిన్నరు. మ్యాక్సిమం 1-2 కర్రీస్ ఉంటాయి అంతే. ఉంటే చారు ఉంటుంది. పచ్చడైనా సరే ఒక్కొక్క రోజు ఒకటే కర్రీ ఉంటుంది, ఒక్కరోజు పచ్చడి ఒకటే చేస్తాము, అదే అందరం వేసుకొని పెరుగేసేసుకొని తినేస్తాము. ఎక్కువ కర్రీస్ అయితే ఉండవు. కాకపోతే 2 పూటలు చేస్తాను, మార్నింగ్ చేస్తాను, అలాగే కర్రీస్ ఈవినింగ్ కూడా చేస్తాను. కానీ ఒకేసారి 2, 3 అలాగైతే చెయ్యను. <laughs> వీడియో పర్పస్ అయితే కనుక ఏదైనా వీడియో షూట్ చేయాలి అంటే, వీడియో పెట్టాలి అనుకుంటే ఛానల్లో చేస్తాం, కానీ నార్మల్గా తినాలనుకుంటే ఇంక ఇలాగే ఉంటుంది అనమాట ప్లేటు. పచ్చడైనా సరే తినేస్తాము, దాంతో ఒకదాంతో పెరుగు వేసుకుంటాము.
మా వారు టేస్ట్ చేస్తున్నారు, బాగా నచ్చింది. కొంచెం లైట్గా సాల్ట్ తక్కువైంది దానికి. మేమైతే తింటాం సాల్ట్ కొంచెం తక్కువ తింటాం, కానీ వారికి కొంచెం ఉప్పు కావాలి. మిక్స్ చేసుకున్నారు, అందుకే నెయ్యి వేసుకొని టేస్ట్ చేసి ఫస్ట్. పుదీనా కొత్తిమీర ఫ్లేవరు చాలా చాలా బాగా తెలిసింది. Thank you so much అండి. ఇదనమాట ఈరోజు మన వీడియో. మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వెంటనే మన వీడియోస్ అయితే చూడొచ్చు అనమాట. మీకు ఏదైనా రెసిపీ కావాలనుకున్నా తప్పకుండా కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను. Thank you, bye.